31వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Matthew సువార్త 26వ అధ్యాయము 41వ వచనము. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. సహోదరి సహోదరులారా, మనలో ఎంతమంది ప్రతిదినము ప్రార్థిస్తున్నాము? కొంతమంది ఏదైనా సమస్య వస్తే తప్ప ప్రభువు గుర్తుకురాడు. ఆ సమయంలో ఆ సమస్య నుండి బయటపడటానికి ప్రభువునకు ప్రార్థిస్తూ ఉంటారు. సమస్య నుండి విడుదలను పొందిన తరువాత ప్రభువుని మర్చిపోతూ ఉంటారు. మరలా ఏదైనా సమస్య వస్తే కానీ ప్రార్థించరు. అయితే ప్రతిదినము మనము ప్రార్థించే వారముగా ఉండాలి. ఎంతసేపు ప్రార్థించాలి, ఇంతసేపు ప్రార్థించాలి అనేమీ లేదు. కానీ మనం చేసే ప్రార్థన మన హృదయాన్ని కుమ్మరిస్తూ ప్రభుపై గొప్ప విశ్వాసంతో చేయాలి. దానియేలు రోజు 3 సార్లు ప్రార్థించాడు అని మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చూడవచ్చు. మనము ఎన్నిసార్లు ప్రార్థిస్తున్నామో, కనీసం ఒక్కసారైనా ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థనను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. మనం మన కంటితో చూడలేకపోవచ్చు, కానీ మనకు కీడు చేయాలని, మనల్ని శారీరకముగా మానసికంగా కృంగతీయాలని, గాయపరచాలని అపవాది ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈరోజు మనం సజీవంగా ఉన్నాము అంటే ప్రభువు మనల్ని కాపాడుతూ ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనంలో ఇలా ఉంటుంది కదా, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు అని. అపవాది పని ఎప్పుడూ ఒకటే, మనల్ని నాశనం చేయాలని. అయితే ప్రార్థన మనకు ఒక కవచం లాంటిది. అపవాది వేసే తంత్రాల నుండి మనల్ని కాపాడుతుంది. కాబట్టి ప్రార్థనను ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా ప్రతిదినము ప్రార్థించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా పనులకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ప్రార్థనను నిర్లక్ష్యం చేసిన సందర్భాలను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. మేము ప్రార్థించకపోయినప్పటికీ, మేము ఎంత అశ్రద్ధ చేసినప్పటికీ మీరే మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు తండ్రి. ఎన్నో రకాల అపాయాల నుండి, కీడుల నుండి మమ్మల్ని రక్షించారు ప్రభువా. ఈరోజు మేము సజీవంగా ఉన్నాము అంటే అది కేవలం మీ కృపయే తండ్రి. ప్రతిదినము ప్రార్థించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి ప్రభువా. ప్రార్థనను నిర్లక్ష్యం చేసే అలవాటు నుండి మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. అన్నిటికంటే ముందుగా ప్రార్థనకు ప్రాముఖ్యత ఇస్తూ మేము చేసే ప్రతి ప్రార్థన మనస్ఫూర్తిగా మీ పైన గొప్ప విశ్వాసంతో చేస్తూ ప్రతిదినము ప్రతి క్షణము మీతో సహవాసం చేసే వారముగా మమ్మల్ని దీవించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.